ముంబైలోని పాపులర్ థియేటర్ Maratha Mandir గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఇది షారుఖ్ ఖాన్ కి ఫేవరెట్ థియేటర్, అలానే బాద్షాకి ఇది లక్కీ థియేటర్ గా కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ థియేటర్లోనే Shahrukh Khan super hit movie Dilwale Dulhania Le Jayenge కొన్ని సంవత్సరాలుగా ఆడి రికార్డ్స్ క్రియేట్ చేసింది. అయితే అలాంటి థియేటర్లో డంకీ మూవీకి ఎక్కువ షోలు కల్పించారు. అయితే ఈ థియేటర్లో salaar షోలకి అనుమతి ఇవ్వకపోవడంపై ఏకంగా థియేటర్ యజమాని తప్పుపట్టడం తెలిసిందే. ఇక డంకీ సినిమా రిలీజ్ తర్వాత మిశ్రమ స్పందనని మూటగట్టుకుంది. ఇక salaar రిలీజ్ తర్వాత నార్త్ ప్రేక్షకులే డంకీ సినిమా అంటే ముఖం చాటేస్తున్నారు. Maratha Mandir థియేటర్లో ప్రదర్శిస్తున్న డంకీ సినిమా ప్రేక్షకులు లేకుండా బోసిపోయింది. దాంతో ఈ సినిమాని ఎత్తివేసి salaar మూవీని ప్రదర్శిస్తూ ఉండడం బాలీవుడ్లో తీవ్ర చర్చకి దారితీసింది. తాజా సమాచారం ప్రకారం Maratha Mandir సినిమాలో డంకీకి మూడు షోలు తీసేసి ఆ ప్లేస్లో salaar సినిమాని వేశారు. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడం బహుశా షారుఖ్ ఖాన్ లాంటి రేంజ్ నటుడికి ఇదే తొలిసారి కావచ్చు. ఇలాంటి దారుణమైన పరిస్థితి షారుఖ్ ఖాన్ కెరీర్లోనే ఎప్పుడూ రాలేదు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ఇప్పటిదాకా ఎన్నోసార్లు పెద్ద సినిమాలతో పోటీ పడ్డారు. కానీ ప్రభాస్తో పోటీ పడ్డం ఇదే తొలిసారి. ప్రభాస్ కొట్టిన దెబ్బకి మాత్రం డంకీ ఊహించని విధంగా విలవిల్లాడుతుందనే చెప్పాలి. నార్త్ ప్రేక్షకులు సైతం సలార్లోని యాక్షన్ ఎపిసోడ్స్ కి మెస్మరైజ్ అయిపోతున్నారు. సో ఓవరాల్ గా ప్రెజెంట్ ఆడియన్స్ పల్స్ బట్టి చూస్తే నార్మల్ స్టోరీస్ ని ఎంకరేజ్ చేయట్లేదు. సినిమాలో లార్జర్ దెన్ లైఫ్ కంటెంట్ ఉంటేనే ప్రేక్షకులు థియేటర్స్ కి తరలి వస్తున్నారు. అలాంటి లార్జర్ దెన్ లైఫ్ స్టోరీ చెప్పడంలో salaar సక్సెస్ఫుల్ అయింది. ఇది మూవీ మేకర్స్ కి, హీరోలకి ఒక గుణపాఠంగానే చెప్పుకోవాలి. స్టార్ హోదా ఏమాత్రం పనికిరాదు. కేవలం కంటెంట్లో దమ్ము ఉంటేనే ప్రేక్షకులు థియేటర్స్ కి పరుగులు పెడతారనే విషయం సుస్పష్టమవుతోంది.